Hi friends, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో outsourcing jobs కి సంబంధించి ఏకలవ్య మోడల్ స్కూల్లో ఈ పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఇందుకు సంబంధించినటువంటి ప్రకటన మనకు వెలువడడం జరిగింది. సో పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇందులో మనకు ముఖ్యంగా TGT, data entry, deputy warden ఇలాంటి పోస్టులు అయితే ఉన్నాయన్నమాట. సో చివరి తేదీ ఏమిటి, అప్లై చేయడానికి పూర్తి ప్రాసెస్ తెలుసుకుందాం. వీడియోని దయచేసి తప్పకుండా లైక్ చేయండి మిత్రమా. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. అదేవిధంగా ప్రతిరోజు లేటెస్ట్ జాబ్ అప్డేట్స్ పొందడం కోసం మన యొక్క ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. రైట్, ఇక అంశంలోకి వెళ్ళినట్లయితే తెలంగాణ ప్రభుత్వం ఉపాధి మరియు శిక్షణ శాఖ ఉద్యోగ నోటిఫికేషన్ అని చెప్పేసి మనకి ఇవ్వడం జరిగింది. డేటెడ్ ఇక్కడ మీరు చూడవచ్చు, 19వ తారీఖు ఇవ్వడం జరిగిందండి. మనకు అప్లికేషన్ చేసుకోవడం కోసం చాలా తక్కువ సమయం ఉంది కాబట్టి వెంటనే అప్లై చేసే ప్రయత్నం చేయండి. ఇక్కడ పోస్టుల వివరాలు చూద్దాం, ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, అదే విధంగా ఆ యొక్క పోస్టు కోసం అర్హత ఏమిటి, సో మరి స్త్రీలు మాత్రమే అర్హులా లేకపోతే స్త్రీ పురుషులు ఇద్దరు కూడా అప్లై చేసుకోవచ్చా అనేటటువంటి వివరాలు మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక మొదటి పోస్ట్ చూసినట్లయితే TGT హిందీకి సంబంధించి 2 వేకెన్సీస్ ఉండడం జరిగింది. MA B.Ed ఉండాలి, హిందీకి సంబంధించినటువంటి క్వాలిఫికేషన్ ఇక్కడ ఉండాలి. పురుషుడు స్త్రీ ఎవరైనా కానీ అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా కౌన్సిలర్ ఇక్కడ 2 పోస్టులు ఉన్నాయి. PG in psychology అండి. అర్హత ఏంటి, క్వాలిఫికేషన్ ఇక్కడ చూడండి, PG in psychology. So male and female ఎవరైనా కానీ అప్లై చేసుకోవచ్చు. ల్యాబ్ అటెండెంట్ ఒక పోస్ట్ ఉందండి. ఇంటర్ బైపీసీ గ్రూప్ ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. ఎవరైనా స్త్రీ పురుషులు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా డేటా ఎంట్రీ ఆపరేటర్ ఒక పోస్ట్ ఉంది. ఏదైనా డిగ్రీతో కంప్యూటర్ నాలెడ్జ్ అనేది ఉండాలి. ఇక్కడ స్త్రీలు మాత్రమే అర్హులు అనేటటువంటి అంశం ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. గమనించే ప్రయత్నం అయితే చేయండి మిత్రమా. అదే విధంగా చూసినట్లయితే డిప్యూటీ వార్డెన్ ఇక్కడ మనకు ఒకే ఒక పోస్ట్ ఉందండి. సో ఏదైనా డిగ్రీతో బిఈడి ఉండాలి, ఏదైనా డిగ్రీతో పాటు బిఈడి అనేది ఉండాలి. స్త్రీ పురుషులు ఎవరైనా సరే దీనికి అప్లై చేసుకోవచ్చు. అదే విధంగా వాచ్మెన్ కి సంబంధించి ఒక పోస్ట్ ఉండడం జరిగింది. ఎస్ఎస్సి పాస్ అయినటువంటి వాళ్ళు ఇక్కడ అప్లై చేసుకోవచ్చు ఎవరైనా కానీ. అదే విధంగా ఆఫీస్ సబార్డినేట్ 2 పోస్టులు ఉన్నాయండి. సో ఇక్కడ ఎస్ఎస్సి పాస్ అయినటువంటి వాళ్ళు ఎవరైనా కానీ అప్లై చేసుకోవచ్చు. మరి ఈ పైన పేర్కొన్నటువంటి ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో వీటిని అవుట్ సోర్సింగ్ ద్వారా తెలంగాణ ఏకలవ్య మోడల్ స్కూల్ మరియు TMRS and JC నందు మరి ఉన్నవి. కావున అర్హులైనటువంటి స్థానిక అభ్యర్థులు 23-7-2025 నాడు అంటే రేపేనండి ఇంటర్వ్యూలకు మరి కలెక్టర్ కార్యాలయం ప్రజావాణి హాల్ నందు హాజరు కావాలని చెప్పేసి పేర్కొన్నారనమాట. జిల్లా వచ్చేసి మనకు రాజన్న సిరిసిల్ల. ఇక్కడ గమనించండి, రాజన్న సిరిసిల్లకు సంబంధించి ఇలాంటి ఉద్యోగ ప్రకటన అయితే రావడం జరిగింది. సో మీ జిల్లాలో కూడా ఇలాంటి నోటిఫికేషన్స్ కి సంబంధించి వివరాలు కావాలంటే కనుక మీరు ఏ జిల్లా నుంచి చూస్తున్నారో మీ జిల్లా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి, తప్పకుండా తెలియజేస్తాను. వీడియోని లైక్ చేయండి మిత్రమా. Thank you very much.